జై భీమ్ సోదరులారా, నేను మీ Karem Vinay Prakash మాట్లాడుతున్నాను. మనువాదానికి పరాకాష్ఠకి రీచ్ అయిపోయాడు మందకృష్ణ. అసలు మనిషిలాగా ప్రవర్తించట్లేదు, మనిషిలాగా మాట్లాడటం లేదు, వచ్చపడ్డం మొదలుపెట్టింది. నిన్న హైదరాబాదులో జరిగిన మాలల గర్జనతో వెన్నులో వణుకు పుట్టింది. ఈరోజు పొద్దుట ఒక ప్రెస్ మీట్ పెట్టి నోటికి వచ్చినట్టు పిచ్చి పేలాపన పేలుతున్నాడు మందకృష్ణ. ఏమయ్యా బుద్ధి ఉందా? నిన్నటి వరకు అన్నా అన్నా అన్నాను, బుద్ధి ఉందా నీకేమైనా? మనువాదం మరీ అంత తలకెక్కించుకుంటే ఎలా? ఏమన్నా నువ్వు ఈ రిజర్వేషన్స్ ఆపటం మా తండ్రులు వాళ్ళ తండ్రులు వాళ్ళ తండ్రులు తరం కదా, బొక్కేం కాదు, మా పిల్లలు చాలయ్యా. మరీ అంత మనువాదాన్ని తలకెక్కకపోయి మాట్లాడితే ఎగిరి ఎగిరి పడితే కింద పడతావు బాగా ఎగిరితే. ఎన్నాళ్ళు అన్న మందకృష్ణ అన్న మందకృష్ణ మనవడివి కదా, పెద్దోడివి కదా, ఎంతైనా దాయాదులమే, ఒక పోరాట యోధుడివి, ఒప్పుకుంటా అంతవరకు పోరాట యోధుడివి. ఓ ముప్పై సంవత్సరాలు ఏదో చేస్తూ మొత్తానికి గందరగోళం చేస్తూ మాలమాదిగల్ని పెంచావు కదా నువ్వు విడదీసి. సర్లే కాస్త కూస్త నేషనల్ స్థాయిలో ఓ పేరు మంచో చెడు పేరు ఉంది కదని అన్నా అని మర్యాద ఇచ్చాం. ఇంక నీకు మర్యాద ఇవ్వాల్సిన పని అది. మీ అమ్మ మొగుడు తాలూకా రిజర్వేషన్స్ ఏమో మేము అడుగుతున్నామా? మీ బాబు గారు ఏమైనా అడుగుతున్నామా? మేము ఉన్న విషయాన్ని పద్ధతి ప్రకారంగా మాట్లాడుతూ ఉన్నారు మా వాళ్ళు. ఎవరైనా ఎప్పుడైనా నిన్ను ఈ ఈ రకంగా మాట్లాడారా? ఈరోజు మాట్లాడాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? ఎన్నాళ్ళు ఇన్ని ప్రెస్ మీట్లో మాట్లాడావు నువ్వు? ఏ రోజైనా ఎవరైనా ఈ టైప్ మాట్లాడమా? లేదు కదా. మా తండ్రులు వాళ్ళ తండ్రులు వాళ్ళ తండ్రులు అంత అవసరమా? అంత ఎక్స్ట్రా అవసరమా మందకృష్ణ? నిన్న చూసింది హైదరాబాదులో జరిగిన ఆ మీటింగు, మాలల తాలూకా గర్జన, అది ఓన్లీ ట్రైలర్ మాత్రమే, సినిమా ఇంకా ముందుంది. పదిహేనో తారీఖుని జరగబోయే మీటింగ్ ఉంది విశాఖపట్నంలో. ఎనిమిదో తారీఖుని రాష్ట్రం మొత్తంలో, ముఖ్యంగా నువ్వు ఉన్న తెలంగాణ నడిబొడ్డులో లక్షలాది మందితో మీటింగ్ పెట్టి వచ్చ పోయించారు కదా నీకు నీకు వచ్చ పోయించారు కదా. అందుకే కదా వీళ్ళు తెల్లవారేసరికి వచ్చి ఓ గొంతు చించుకొని మనువాదులు అది ఇది మొత్తం రకరకాల మొత్తం బీసీలు నీ సోదరులు అంటావు, వాళ్ళు నీ సోదరులు అంటారు, వీళ్ళు నీ సోదరులు అంటారు. కానీ మాలాలు మొదలు కాదా?
మీ వాటా మీకు కావాలా? చదువుకోండిరా అని ముందు నువ్వు నేర్పించాలి. నీ వెనకాతలో ఉంటారు చెంచా నా కొడుకులు, బుద్ధి జ్ఞానం ఉండరు నా కొడుకులు. అన్నం తింటున్నారో అశుద్ధం తింటున్నారో గడ్డి తింటున్నారో తెలీదు. ఎవడైనా వీడియో చేస్తే కిందని సభ్యత లేకుండా సంస్కారం లేకుండా నీది నువ్వు నేర్పిస్తే కదా, ఒక నాయకుడిగా సభ్యత సంస్కారం నేర్పిస్తే వాళ్ళు కూడా పద్ధతిగా కామెంట్లు పెడతారు. అరే నా కొడుకులారా చెప్తా ఉన్నాను, ఏ నా కొడుకు ఎలాంటి కామెంట్ పెడతారో పెట్టండి, ప్రతి ఒక్కడికి నేను సమాధానం చెప్తాను. ఇన్నాళ్ళు పద్ధతిగా మాట్లాడినట్టు మాకు అనిపించి మేము కూడా పద్ధతిగా మాట్లాడాము. తండ్రులు తాతలు అంబేద్కర్తో సమానం నువ్వు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు వంద సంవత్సరాల క్రితం ఆయన పోరాటం చేసినప్పుడు కూడా అడ్డుకున్నారు, ఆయన ఆపగలిగారా? ఇప్పుడు నేను ఏమి చేస్తున్నాను, నన్ను ఏమైనా చేస్తాను? అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి నీకు పోలికేందిరా బాబు? బాబు మందకృష్ణ, బాబాసాహెబ్ అంబేద్కర్కి నీకు పోలికేంటి? అయ్యి ఎక్కడో ఒక ధృవతార, వేలాది వందలాది సంవత్సరాలకి ఎవరో ఒక మహాత్ముడు పుడతాడు. అలాంటి మహాత్ముడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఒక మహాత్మా జ్యోతిరావు పూలే, ఒక కాన్షీరామ్, ఇలాంటి వాళ్ళయ్యా, నీలాంటి వాడు కాదు. నీ పబ్బం గడుపుకోవడానికి, నీ పనులు చేసుకోవడానికి, నీ కుటుంబాన్ని బాగు చేసుకోవడానికి, నువ్వు ఆర్థికంగా బలపడడానికి, నువ్వు రాజకీయంగా బతకడానికి ఒక వేదికను తయారు చేసుకొని ఆ వేదిక ద్వారా కుటుంబాలని కుటుంబాల్ని విడదీసి మనువాదంతో బతుకుతున్న నువ్వు అసలు సిసలు మనువాదివి. రాబోయే రోజుల్లో నడి రోడ్డు మీద నీ జాతి నీ జాతి వల్లే నిన్ను ఎందుకులే కొట్టే రోజులు దగ్గర పడతాయి. ఏ నీ నువ్వు చేసిన పనులు నచ్చకే కదా ఎంఆర్పిఎస్లు ఎన్ని స్టార్ట్ అయ్యాయి, నీ దగ్గర వచ్చిన వాళ్ళు ఎంతమంది ఎంఆర్పిఎస్లు పెట్టుకోలే, నీ మీద ఎన్ని విమర్శలు చేయలే, అవన్నీ సత్యాలే కదా. ఈరోజు చాలా కోపం వచ్చింది. తండ్రులు తాతలు, మేము కూడా తండ్రులు తాతలు మేము తిట్టగలం, అమ్మ బాబు ఇంకా అన్నీ తిట్టగలం మేము కూడా, మాకు వచ్చు. కనబడుతున్నాయి ఇప్పుడు మా నాయకులు ఎవరో సూట్లు వేసుకొని పద్ధతిగా ఉన్నారు, మేము చక్కగా ఉన్నామని అనుకో. మీ మీకు ఎన్ని బూతులు వచ్చో మాకు అన్ని బూతులు వచ్చు. మనందరం ఒకే ఒక తాను గుడ్లే కదా, మనందరం కూడా ఒక తానులోంచి వచ్చిన వాళ్ళమే కదా. సో దయచేసి దయచేసి ఛీ ఏమో దయచేసి కాదు, నోరు అదుపులో పెట్టుకో మందకృష్ణ, నోరు అదుపులో పెట్టుకో, అర్థమవుతుందా? హైదరాబాద్లో జరిగిన మాలల గర్జన జస్ట్ ట్రైలర్, మళ్ళీ చెప్తున్నా, సినిమా నీకు ముందు ముందు ఉంది. ఎందుకు ఏం చెప్తున్నావు? ప్రధానమంత్రులు వర్గీకరణకి ఒప్పుకున్నారు, మాజీ రాష్ట్రపతి అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత అంత స్థాయిలో ఉన్న రాష్ట్రపతి, మాజీ రాష్ట్రపతి ఒప్పుకున్నారు, వాళ్ళు ఒప్పుకున్నారు, వీళ్ళు ఒప్పుకున్నారు.
పంజాబ్ అప్పుడు యాభై సంవత్సరాల క్రితం పంజాబ్ రిజర్వేషన్ వర్గీకరణ అమలు చేసినప్పుడే ఏం పీకలేకపోయారు. ఇప్పుడు పది రాష్ట్రాలు చేస్తానే ఏం పీకుతారన్నారా అంటున్నావా నువ్వు? పీకుతారు, పీకి చూపిస్తారు. నీకు అర్థమైందా? పీకుతారు, పీకి చూపిస్తారు. మా తాతలు మా తండ్రులు అవసరం లే, మేము మా పిల్లలు చాలు, ఇప్పుడున్న జనరేషన్ చాలు. నిన్ను రోడ్డు మీద అది సంగతి అర్థమైందా? నోరు అదుపులో పెట్టుకో మందకృష్ణ, నోరు అదుపులో పెట్టుకోకపోతే మర్యాద ఉండదు. ఇది మీ అమ్మ మొగుడుతో మీ బాబుగాడితో కాదు, ఇది ఎవరికి కావాల్సిన, నువ్వు ఎలాగైతే నీకు కావాల్సిన ఫలాలన్నీ నువ్వు ఎలాగైతే అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నావో, మా నాయకులు మా జాతి కోసం, మా మాల జాతి కోసం పద్ధతిగా పోరాటం చేసుకుంటున్నాం మేము. ఇంకా పద్ధతిగానే ఉన్నాం, పద్ధతి దాటనివ్వద్దు. అర్థమైందా? ఇది ఎలా రిసీవ్ చేసుకుంటావు నువ్వు రిసీవ్ చేసుకో. నీ వెనకాతలు ఉన్న చెంచానా కొడుకులు ఎలా రిసీవ్ చేసుకుంటారో రిసీవ్ చేసుకోండి. ఏం పీకుతారో పీకండి. నువ్వు అన్నావు కదా కోడి, మొన్న ఏదో మాట్లాడుతూ కోడిగుడ్డు మీద ఏకలు పీకుతారు, కోడిగుడ్డు మీద ఏకలు పీకగలం మేము. అర్థమైందా? కోడిగుడ్డు మీద ఏకలు పీకడం కూడా తెలుసు మాలోడికి. కోడి కాదు, పీకడం మొదలెడితే మొత్తం లేచిపోద్ది. అర్థమవుతుందా? జాగ్రత్తగా ఉండండి. ఖబర్దార్. మాల నాయకులంతా ఒకటే, మాల జాతి అంతా ఒకటే. మాల జాతి మొత్తం ఫు అంటే కొట్టుకుపోతావు నువ్వు. ఎక్కువ మాట్లాడకు. ఈవేళ చాలా ఎక్కువ మాట్లాడాల్సి వచ్చింది. తాతలు తండ్రులు అని తీయబట్టి నువ్వు మాట్లాడి మేము ఇంత మాట్లాడాల్సి వచ్చింది. మనువాదం బాగా నా తలకి ఎక్కింది. నువ్వు పీక్స్కి వెళ్ళిపోయావు. ఒక ఎంత పీక్స్కి వెళ్తావో అంత కిందన పడితే మళ్ళీ లెగలేవు. నీ జీవితంలో నువ్వు లెగలేని పరిస్థితులు ఏర్పడితే నీ జాతి మనుషులే, నీ పక్కన ఉన్న మనుషులే, నీకు అర్థం అవట్లే. నీ పక్కన వెన్నుపోటుదారులు ఎంతమంది తయారయ్యారో నువ్వు ఒకసారి చూసుకో. కింద పడితే మళ్ళీ నువ్వు లేవలేవు, లెగనివ్వరు నిన్ను. జాగ్రత్త, ఖబర్దార్. జై మాల, జై బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్ సోదరులారా. Karem Vinay Prakash.